ఓకే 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 ఒక్క నిమిషం.
కేసు అయిన తర్వాత కేసు అయిన తర్వాత చార్జ్షీట్ ఫైల్ చేయకపోతే ఆటోమేటిక్ వచ్చేస్తుంది. ఫైల్ చేస్తారు చేయరు మనం.
అక్కడ పెట్టాను. అక్కడ పెట్టాను.
దళితుడు నందిగం సురేష్ గారు అక్రమ కేసుల్లో అరెస్ట్ అయ్యి రేపు జనవరి ఆరు ఎనిమిది దాదాపు నాలుగు నెలలు అవుతుంది. ఏ కేసు తప్పుడు కేసులను ఎందుకు అంటున్నారు? దాని మీద ఎక్కడా ఆధారాలు లేనివన్నీ తీసుకొచ్చేసి అప్పటికప్పుడు తయారు చేసినవి మూడు నాలుగేళ్ల క్రితం అన్ని బయటకు తీసి, నిజంగా ఆ రోజు మేము అధికారంలో ఉన్నాం. ఈరోజు తెలుగుదేశం పార్టీ వ్యవహరిస్తున్న పద్ధతిలో మేము ఆ రోజు వ్యవహరించితే, జగన్మోహన్ రెడ్డి గారు వ్యవహరించితే ఈ కేసులన్నీ ఆ రోజు తీసుకోండి తీసేసి, అధికారంలో ఉన్నామని అడ్డగోలుగా కేసులు పెట్టలేదు. అధికారంలో ఉన్నాం మా వాళ్ళ మీద తప్పుడు కేసులు వాటిని తీసేయించాలని దానికి చట్టం తన పని తను చేసిపోతుంది, ఏ డిపార్ట్మెంట్లు వాటి పని అవి చేయాలని జగన్మోహన్ రెడ్డి గారు ఏ లైన్ అయితే తీసుకున్నారు దాన్ని ఈరోజు వీళ్ళు రావడమే తెలుగుదేశం పార్టీ వీటన్నిటినీ తోటి లేని కేసులు కొత్తవి పెట్టడం, పాత వాటిలో ఉన్న వాటన్నిటిని బయటకు తీసి మళ్ళీ ఫ్రెష్గా తయారు చేసి మేము ఏమరపాటుగా ఉన్నామంటే ఉన్నాం, ఎందుకంటే చట్టం తన పని చేసుకుపోతుందంటే న్యాయంగా ధర్మంగా ఉంటారని అనుకుంటున్నాం. ఇగో ఇలా తీసుకొచ్చేసి అక్రమంగా జైల్లో పెట్టారు. కోర్టు కేసుల్లోనూ న్యాయస్థానాల్లో ఉన్న వ్యవహారాల్లో ఉండే లొసుగులో వాటిని వాడు సిస్టమ్ను మేనేజ్ చేసి ప్రతిపక్షంలో ఉన్న ఆ పార్టీ అలాగే వ్యవహరించింది. ఇక్కడి నుంచి సుప్రీంకోర్టు వరకు ఈరోజు అదే చేస్తుంది. అధికారం లేకపోతే మరీ దుర్వినియోగం. దానికి నిదర్శనం ఈరోజు సురేష్ ఇక్కడ ఈరోజు నాలుగు నెలల క్రితం ఉన్నాడు.
అక్కడ లోపల కూడా ఎలా ట్రీట్ చేస్తున్నారని చూస్తే హృదయ విదారకంగా మాజీ ఎంపీ కనీసం ఇవ్వాల్సిన ఇది కూడా ఇవ్వట్లేదు. దాని మీద మేము ఎక్కువ అడిగితే మరింత కక్ష సాధింపుతుంది. నేరుగా ముఖ్యమంత్రి కొడుకు ఫోన్ చేసి ఏది ఎట్లా నడవాలన్నా ఇక్కడ డైరెక్షన్ ఇస్తారు. అధికారులు ఇక్కడ ఉండేవాళ్ళు అది ఫాలో కాకపోతే ఏమవుతుందని భయంతో కొంతమంది అడుగులకు మడుగులు ఎత్తేవాళ్ళు మరికొంతమంది. తాగడానికి వాటర్ బాటిల్ తెచ్చుకుంటామంటే కూడా అలా ఉంటుంది. మినిమం ఫెసిలిటీస్ క్రియేట్ చేయాలి. అలాగే నాలుగు నెలలు భరిస్తూ వచ్చారు. మేము పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి చేసిన వీటన్నిటినీ మౌనంగానే భరిస్తున్నాం. ఎందుకంటే దీని మీద ఇప్పుడున్న దాంట్లో ఇవే కాదు, సోషల్ మీడియా కేసులు అని చెప్పి పెడుతూ రెండేళ్ళగా మామూలు కక్ష సాధింపు కాదు. దీన్ని తొక్కేయాలి, ఈ పార్టీ వైఎస్ఆర్సీపీ ఉనికి లేకుండా చేయాలి, బెదరగొట్టాలి, టెర్రర్ ఎట్లయినా కొట్టడంలో మీకంటే బలంగా కొట్టగలిగిన శక్తి వైఎస్ఆర్సీపీ. ఎందుకంటే ఇది అభిమానంతో ఏర్పాటైన పార్టీ, అభిమానులుగా కార్యకర్తలుగా ఉన్న పార్టీ, జగన్మోహన్ రెడ్డి గారిని ఓన్ చేసుకున్న కార్యకర్తలు ఉన్న పార్టీ. ఈ దెబ్బ చాలా భయంకరంగా ఉంటుంది. ఇప్పటికైనా ప్రాప్త కాలజ్ఞతతో అంటే ఆలోచించి చంద్రబాబు నాయుడు గారు కానీ ఆయన చుట్టూ ఉండేవాళ్ళు కానీ మనమే ఒక విత్తనం వేస్తున్నాం, ఇది పెద్దదైనా రేపు మనకే తగులుతుందని వాళ్ళు రియలైజ్ అయితే వాళ్లకు మంచిది, రాష్ట్రానికి మంచిది, ప్రజలు కూడా మంచి జరుగుతుంది. ఇంతే మేము విజ్ఞప్తి చేయగలం. ఇది ఎల్లకాలం ఉండదు, సీజన్ మారుతుంది. ఐదారు నెలలు అయింది, ఇప్పటికే మొదలైంది. ఒక ఐదారు నెలలు అయితే వాళ్ళది వాళ్ళు కడుక్కోవడానికే కుదరదు, వాళ్ళు వాళ్ళ గొడవలతో సరిపోతుంది. ఆ తర్వాత రెండేళ్ళు అయితే ఎన్నికలు వస్తాయి. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని వచ్చే కాలాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని కొంచెం ప్రాగ్మాటిక్గా ప్రాక్టికల్గా ఆలోచించమని, ఆ విజ్ఞత వాళ్ళకు ప్రసాదించమని కోరుతున్నాం చంద్రబాబు నాయుడు గారు కానీ ఆయన చుట్టూ ఉండేవాళ్ళు.